South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దేవులపల్లి బాలచంద్ర శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి గురుగారు.
నమస్కారం.
సాధారణంగా మనం నిత్యం జరిగే కొన్ని కొన్ని పనులు చేసే పనులను బట్టి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కొన్ని కొన్ని, ఇది ఇలా చేస్తే ఇలా జరుగుతుంది, అలా చేస్తే ఇలా జరుగుతుంది అని చెప్పి. దానికి ఉదాహరణగా తీసుకుంటే మనం అరటిపళ్ళు తీసుకున్నప్పుడు ఒక జంట అరటిపండు కనుక వచ్చింది అని అంటే ఇది తింటే కవ కవల పిల్లలు పుడతారా ఇట్లాంటివి చెప్తూ ఉంటారు. వాడుక భాషలో ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి నిత్యం. నిజంగా ఇలా సంబంధం ఉంటుందంటారా? ఇవి తినడం వల్ల కవల పిల్లలు పుడతారు ఇలాంటివి నమ్మొచ్చు అంటారా?
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మీరు అన్నట్టుగా అసలు అరటిపండు విశేషత తెలిస్తే మనకి వినే వాళ్ళకి అందరికీ కూడా అర్థమవుతుంది.
ఓకే.
ఏ పండైనా సరే అమ్మ, గింజలు తిన్న తర్వాతకి మనం గింజలు తీసామనుకోండి, ఆ గింజలు తీసుకెళ్ళి ఎక్కడన్నా నాటితే అప్పుడు మొలుస్తాయి. అంటే అది ఎంగిలైనది కదా, అంతే కదా.
అవును,
అరటి పండుని ఏం చేస్తాము, తొక్క నాటితే రాదు, తొక్క తీసేసి లోపల ఉన్నటువంటిది పెడితే రాదు.
రాదు, రాదు.
పండుకు పండు అలాగే పెట్టాలి.
పండు పెడితే వస్తుందా?
పండుకు పండు అలాగే మనం గనక మట్టిలో ఒక సగం వరకు నాటితే అది పిలకల్లాగా వస్తాయి, అలాగే చెట్టు ఫామ్ అవుతుంది.
ఓకే.
కాబట్టి అరటి పండు అనేటువంటిది ఎంగిలి కాని పండు.
ఓకే.
అందుకే దేవుడి దగ్గర విశేషంగా ఏం చేస్తారు అని అంటే అరటి పండుని మనము నివేదన ఖచ్చితంగా చేయాలి.
నైవేద్యం.
ఏ పండు చేసినా చేయకున్నా పర్వాలేదు.
ఓకే.
కొబ్బరికాయను కూడా కొట్టాలి. ఆ కొబ్బరికాయ కూడా లోపల ఉన్నటువంటి రంగు, రుచి, వాసన అక్కడే పుడుతుంది.
అవును,
అంతకు ముందే ఎక్కడో తయారైనటువంటిదో లోపల నీళ్ళు ఉన్నాయా లేదా ఎవరు చెప్పలేరు.
చెప్పలేరు.
కాబట్టి అయితే ఈ అరటి పండుని మళ్ళీ ఎవరికైనా మనం ఒళ్ళో పెట్టామనుకోండి, ఎవరికైనా ఇచ్చి వాయనం ఇచ్చినప్పుడు కానీ, పూజ అయిన తర్వాతకి అర్చక స్వాములు ఇచ్చినప్పుడు కానీ, అరటి పండుని ఇచ్చినప్పుడు చేతిలో తీసుకోండి అమ్మా, అలా కానీ చీర పట్టి తీసుకోకండి అంటారు.
ఓకే.
ఎందుకు అనంటే ఆడపిల్ల ఖచ్చితంగా పుడుతుంది అరటిపండు కనుక ఎవరిని అలా ఒళ్ళో పెట్టి తీసుకుంటే. ఎవరిని ఆడపిల్లలు కావాలనంటే ఒళ్ళో పెట్టి తీసుకోండి,
అయ్యో, ఈ విషయం తెలియక చాలాసార్లు అందరూ <laughs> పడుతుంటారు.
తీసుకుంటారు. అదే గింజ ఉన్న పండ్లు తీసుకుంటే మళ్ళీ ఆ గింజ ఇంకో చోట నాటేదానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎవరిని అంటే ఆడవారిని తక్కువ చేసేటువంటిది కాదండి, జనరల్గా మన యొక్క దాంట్లో చెప్పేటువంటిది అంటే ఆడపిల్ల పుట్టడం అదృష్టం.
అవునవును.
ఆడపిల్ల కావాలనుకునే వాళ్ళు చేతిలో తీసుకోకండి, ఒళ్ళో పెట్టి తీసుకోండి, అమ్మవారు పుట్టినట్టు సమానంగా చూస్తారు. ఇలా అరటిపండు యొక్క విశేషత ఇది.
ఓకే.
ఇందున మనకి జంట అరటిపళ్ళు వస్తే చాలామంది ఏం చేస్తారు, దాన్ని రెండు ముక్కలు చేసి అక్కడ వేరే వాళ్ళకొకటి ఇంకొకళ్ళకొకటి కూడా కొంతమంది ఇస్తే అలా ఇవ్వకూడదు. ఎవరన్నా ఇద్దరు భార్యాభర్తలు తినాలి, లేదా పిల్లలు అవ్వాలనుకుంటున్న అమ్మాయికి విశేషంగా నివేదన పెట్టి వారికి నైవేద్యం పెట్టినటువంటిది ప్రసాదంగా ఇవ్వాలి అని పెద్దలు ఇస్తుంటారు.
విడతీయకూడదు.
అది నిజం. ఎందుకు అంటే అసాధారణమైనటువంటి రూపము.
అవును.
మనకి ఎప్పుడు పడితే అప్పుడు జంటపళ్ళు కావాలి, పువ్వు వచ్చేటువంటి కొబ్బరికాయలు కావాలి అంటే రావు.
రావు. నిజమే అండి.
అవి అసాధారణంగా వచ్చేటువంటివి.
అవును.
ఆ వచ్చినటువంటిది విశేషంగా ఏ బారసాలలోనో, ఏ నామకరణంలోనో, ఏ అట్ల తద్ది జరిగే అప్పుడో ఇవి నైవేద్యంగా పెట్టి అమ్మాయి ఎవరికి పిల్లలు కావాలనుకుంటున్నారు రండి అని చెప్పి పెద్ద ముత్తైదు ఎవరన్నా ఉంటే ఆంధ్ర వైపు వారు ఆ రోజున ఆ పండుని ఇస్తే ఆ పండు భార్యాభర్తలు ఇద్దరు తినాలి.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే. ఆ!
లేదా అమ్మాయి గనక తినాల్సి వస్తే బహిష్టు అయినటువంటి ఎనిమిదవ రోజు తొమ్మిదవ రోజు తర్వాత తినాలి అని చెబుతూ ఉంటారు పెద్దలు.
హ్మ్. ఓకే.
దీనికి ఒక కారణం ఉంది. సాధారణంగా ఆడవాళ్ళకు సంబంధించి ఓవరీ గట్టిగా స్టెబిలిటీగా ఉండాలి, వాటికి సంబంధించి ఏమంటారంటే వచ్చేటువంటి అండం అనేటువంటిది గట్టిగా ఉండాలి అని అంటే మెటబాలిజం గట్టిగా ఉండేది ఏడవ రోజు ఎనిమిదో రోజు మాత్రమే.
హ్మ్.
అందుకని పెద్దవాళ్ళ నియమం పెట్టి ఈ ఆడపిల్లకి ఇచ్చి ఇలా అయితే పుష్టిగా ఉంటుంది, దీంట్లో ఉన్నటువంటి పొటాషియం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది, ఈ సమయంలో తిను తల్లి అని చెప్పి ఇచ్చేవారట.
హ్మ్. ఓకే. ఆహాహా!
అందుకోసము విశేషంగా మనకి అరటిపండు తింటే కమల పిల్లలు పుట్టేటువంటి అవకాశం ఉంది, లేదా పిల్లలు కలిగేటువంటి అవకాశం ఉంది.
హ్మ్. ఓకే.
కమల పిల్లలు అనేటువంటి చాలా తక్కువ, కానీ పిల్లలు పుట్టేటువంటి అవకాశం ఉంది.
హ్మ్. అంటే అది భగవంతుడి దగ్గర నివేదన చేసిన తర్వాత తింటేనా? సాధారణంగా గూడా?
సాధారణంగా తింటే ఉండదండి.
ఆ!
ఎందుకు అనంటే, అవును, మీకు చిన్న ఉదాహరణ చెప్తా.
మామూలుగా మనం ఇప్పుడు మార్కెట్‌లోంచి తెచ్చుకోగానే అలా ఏముండదు. హ్మ్. హ్మ్.
అరటిపళ్ళు తీసుకొని వచ్చి ఒకసారి నేను దేవుడి దగ్గర పెట్టా, కొన్ని కవర్లో పెట్టి పక్కకు పెట్టా.
హ్మ్. ఓకే. హ్మ్.
దేవుడి దగ్గర పెట్టినవి ఫ్రెష్గా ఉన్నాయి అరటిపళ్ళు, పూలు.
ఓహ్!
బయట కవర్లో పెట్టినవి వడలిపోయినట్టుగా ఉన్నాయి. అసలు ఎవ్వరు అరటిపండ్లు మీరు స్టోర్ చేసుకోవాలన్నా ఇది ఒక చిన్న రెమెడీ ఏంటంటే, ఒక పేపర్లో పెట్టుకొని ఒక పేపర్లో పెట్టుకొని పక్కకు పెట్టుకోండి.
<chuckles> ఓకే.
మనకి మీరు గుంటూరు వెళ్ళినా విజయవాడకు వెళ్ళినా బండ్ల మీద న్యూస్ పేపర్లో కట్టిస్తారు అరటిపళ్ళు.
హుహుహు.
ఎందుకు అంటే వాళ్ళకి తెలుసు ఇట్లయితే ఫ్రెష్నెస్ ఎక్కువ ఉంటుందని.
ఓకే. ఓకే.
కాబట్టి అరటి పండ్లు నివేదన చేసినవి అది దేవాలయంలో నివేదన కానీ, ఒక అట్ల తద్ది దగ్గర కానీ, లేకుంటే బారసాల సమయంలో కానీ, హోమం జరిగినప్పుడు కానీ అది జంట పండ్లు నివేదన చేసి ఎవరన్నా పెద్ద ముత్తైదు దగ్గర కానీ, ఎక్కువగా హోమములు చేసిన అర్చక స్వాముల దగ్గర నుంచి కానీ, ఎందుకంటే వారు ఇచ్చేటప్పుడు మనసులో ఇలా కోరుకుంటారు, వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు, శీఘ్రమేవ సుసంతాన యోగ్యతా ఫల సిద్ధిరస్తు అని మంత్రం చెప్పిస్తారు.
హ్మ్. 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 ఓకే.
ఆ ఇచ్చినటువంటి ఆ ఫలము తీసుకోవడం, అందుకే వారు చెప్పేటప్పుడు కూడా పూర్ణ ఫలం ఇది పూర్ణ ఫలమాదాయ అని చెప్పిస్తారు.
ఓకే. ఆశీర్వాద బలం కూడా ఉంటుంది. హ్మ్.
లేదా పూజ ప్రారంభమయ్యేటప్పుడే ఈ పండ్లుంటే విశేషంగా ఉన్న పండ్లను తీసి చూస్తారు. కొత్తగా పెళ్ళైన ఆడపిల్ల ఉంది, పిల్లల కోసం చూసిన ఆడపిల్లలు ఉంటే దేవుడి దగ్గర స్పెషల్గా పక్కకు పెట్టి కూడా ఇస్తారు.
ఓహ్!
ఈ కారణం ఏంటిది అని అంటే మనకి స్పెషల్గా ఒక పండు పక్కకు పెట్టి వారికి పూజ అంతా పూర్తయిన తర్వాతకి కొబ్బరికాయతో పాటు ఇవ్వాలి.
హ్మ్.
అలా ఇస్తే పూర్ణ ఫలము అని అంటారు.
ఓకే.
అందుకే పూర్ణ ఫలం ఇది పూర్ణ ఫలం ఆదాయ అని చెప్పి వారు ఏ దీవెనలు ఇవ్వాలో ఆ దీవెనలు ఇచ్చిస్తారు.
హ్మ్. ఓకే. ఓకే.
దానివల్ల విశేషమైనటువంటివి ఖచ్చితంగా వారికి కలుగుతాయి.
ఇప్పుడు సాధారణంగా మనం మార్కెట్ నుంచి తీసుకొచ్చుకున్నప్పుడు ఇలా మీరు చెప్పినట్టుగా ఆహ్, అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు, గర్భవతులు ఇలా అని కాకుండా ఎవ్వరైనా కూడా తినాలంటే ఆలోచిస్తారు.
తినొచ్చు, వాటికి ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు, ఏం లేదు.
ప్రాబ్లమ్ ఏమి ఉండదా? ఓకే. ఓకే. చాలా తీసి పక్కన పెట్టేస్తుంటారు. ఇట్లా జంట వచ్చినాయి అనగానే దాన్ని విడదీయకూడదు, తినొచ్చో లేదో ఇలాంటి సందేహాలు చాలా ఉంటాయి.
అలా లేకుండా ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
తినడం వల్ల అయితే ఇబ్బంది ఏమి ఉండదుగా? హ్మ్. ఓకే.
ఇంకా వీలైతే దేవాలయానికి తీసుకెళ్ళి ఇచ్చేసాను. ఇట్లా స్పెషల్గా వచ్చిన పండ్లు ఏమన్నా ఉంటే మీరు తినలే తినకూడదు అనుకుంటే దేవాలయానికి తీసుకెళ్ళి దేవాలయంలో ఇచ్చేయండి.
హ్మ్. హ్మ్. ఓకే.
దానివల్ల కూడా ఏవైనా సరే ఒకవేళ మీరు తినకపోయినా సఫలమవుతుంది, ఫలము సఫలమవుతుంది.
హ్మ్. ఆహా! ఓకే.
అలా
అంటే మంచికి ఉపయోగపడటం అంటారా?
మంచిగా ఉపయోగపడుతుంది.
ఓకే.
ఇంకెవరన్నా ఇవ్వాలనుకుంటే వారికి ఇస్తారు అని దాని యొక్క ఉద్దేశం.
హుహుహుహు. ఓకే. అయితే ఇప్పుడు మామూలుగా అరటిపళ్ళు అంటేనే దేవుడికి మనం ఎక్కువగా నివేదన చేయడానికి ఉపయోగిస్తాం. అందులో కూడా మళ్ళీ కొంతమంది ప్రత్యేకించి చిన్న సైజు చక్కెర కేళీలు ఏమంటారు కదా, ఇవే పెట్టాలి, మిగతాయి పనికిరావు, ఇవన్నీ హైబ్రిడ్, ఇలా రకరకాలుగా చెప్తుంటారు కదా, అలా ఉంటుందంటారా?
ఏం లేదండి, రీసెంట్గా నాకు తెలిసిన ఒక ఇంట్లో కూడా ఇలాగే స్టీల్ చెంబులో దేవుడికి కలశారాధన చేయొద్దు, అరటి పండ్లు చిన్నవే పెట్టాలి అంటే దేవుడు పలానా క్లాస్ పీపుల్కి మాత్రమే నేను పూజలు తీసుకుంటాను, చిన్న కుటుంబీకులకు తీసుకోను, అలాంటి నియమ నిబంధనలను పెట్టారండి?
హ్మ్. ఆ! చేయకూడదు. హ్మ్. <laughs> ఆ!
లేదు కదా.
లేదు. లేదు.
స్వామి ఎప్పుడు కూడా చెప్పేది ఏంటిదనంటే, మీరు కోట్లు ఖర్చు పెట్టి పూజ చేసినా నాకు అనవసరం, మీరు రూపాయి ఖర్చు పెట్టి కూర్చొని కేదారేశ్వర స్వామి నోములు చేసినప్పుడు కూడా అందులో ఉంటుందమ్మా, చిన్న రాయిని స్వామివారిగా తలుచుకొని శివ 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 అని అక్క చెల్లెలు ఇద్దరు కూడా తలిస్తే స్వామి దిగొచ్చాడు.
హ్మ్. హ్మ్. ఆ!
స్వామికి కావాల్సింది భక్తి, శక్తి కాదు.
ఓకే.
కాబట్టి ఈ రకమైనటువంటి పండ్లే పెట్టాలి, పలానా రిలయన్స్ మార్ట్ నుంచి తెచ్చినటువంటివే పెట్టాలి, దేవుడు ఎప్పుడు కూడా అలా చూడడు.
హ్మ్. ఏం ఉండదు. హ్మ్.
స్వామి చూసేటువంటిది మీ భక్తి, కానీ శక్తి కాదు.
ఓకే.
కాబట్టి ఈ రకము ఆ రకము, ఈ పాత్ర ఆ పాత్ర అనేటువంటిది దేవుడికి ఏవీ లేవు.
హ్మ్.
నిజంగా దేవుడికి మరి వస్త్రమే పెట్టాలి అనుకుంటే ఆకాశం అంతా వస్త్రం పెట్టినా సరిపోదట.
హ్మ్. సరిపోదు.
కాబట్టి దేవుడు ఎప్పుడు కూడా కోరుకోడు, ఏ రకమైనటువంటివైనా పెట్టొచ్చు, తప్పేం లేదు.
<laughs> హ్మ్. ఓకే అండి. ఆహ్, చాలా మంచి విషయాలు తెలియజేశారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.